Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో నిడదవోలు పురపాలక సంఘ వజ్రోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నేడు శుక్రవారం మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ ఆధ్వర్యంలో అత్యంత భారీ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ గణేష్ చౌక్ నుండి ప్రారంభమై electrical sub station, Balaji Nagar, Sanjeevaiah Nagar, Chintachettu వీధి మీదుగా గణేష్ చౌక్ వద్దకు చేరుకుంది. సాంప్రదాయ నృత్యాలు, డప్పు వాయిద్యాలు, గరగలు, దింస, పులి, కత్తిసాము, కొమ్ము కోయల నడుమ చేపట్టిన ఈ ర్యాలీకి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడారు. నిడదవోలు యొక్క చరిత్రను ప్రజలకు చేరువ చేసేలా ఈ వజ్రోత్సవ వేడుకల ద్వారా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Sheikh Waziruddin, commissioner T L Krishnaveni, councillor Gopireddy Srinivas, Kumari Puvvala Rathidevi, Usurumurthy John Babu, Karinki Nageswara Rao, Maddipati Phaniendra, M D Fayaz, municipal సిబ్బంది, సచివాలయ సిబ్బంది, పలు పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
Media అన్న, N C N channel, N C N.
Nidadavolu, a town with rich history and bright future. మేము ఈ ఉత్సవంలో పార్టిసిపేట్ చేసినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇది ఒక పెద్ద పండగలా జరిగింది మాకు. మేము చాలా మేము చాలా ధన్యులము. మా స్కూల్ తరపు నుండి మేము చైర్మన్ గారికి, అలాగే కమిషనర్ మేడం కి మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. Thank you sir, thank you ma'am.
మన నిడదవోలు పురపాలక సంఘం అరవై వసంతాలు పూర్తి చేస్తున్న సం- సందర్భంగా మనం డైమండ్ జూబిలీ ఈ నెల పదహారవ తారీఖుని ఫైవ్ క్యారెట్ స్టార్ట్ చేసి, ప్రతిరోజు స్కూల్ పిల్లల్ని, కౌన్సిలర్స్ని, పుర ప్రముఖుల్ని, మా మున్సిపల్ స్టాఫ్ అందరి సహకారంతో ఆటల పోటీలు, కల్చర్ ఈవెంట్స్ చేయడం జరిగింది. అలాగే ఆదివారం నాడు మనం మూడు రోజులు ఫుడ్ ఫెస్టివల్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మన స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు చీప్ వారు చీపి ప్రదర్శించిన టాలెంట్ మరవలేనిది. మనం గత రెండు రోజులుగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో వార్షికోత్సవాలు చేసుకుంటున్నామండి. ఫస్ట్ రోజు మనకి మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు, మన మంత్రివర్యులు గుగ్గేష్ గారు, గత చైర్మన్ ఎవరెవరు చేశారో వారిని అందరినీ గుర్తించి వారికి సత్కరించడం జరిగింది. అలాగే ప్రజెంట్ కౌన్సిల్ కూడా ఆ రోజు సత్కరించడం జరిగింది. సాయంకాలం ఆ రోజు కల్చరల్ ఈవెంట్తో పాటు సుమారు ఈ మూడు రోజుల్లో నూట ముప్పై ఒక్క కోట్లు పనులకి శంకుస్థాపన కానీ ప్రారంభించడం కానీ జరిగింది. ఈ ఉత్సవాల్లో భాగంగా మాజీ కౌన్సిలర్స్ని, అలాగే నిడదవోలులో అభివృద్ధికి తోడ్పడిన ప్రముఖుల్ని, అలాగే నిడదవోలులో పుట్టి పెరిగి వారి అత్యున్నత స్థానానికి వెళ్ళిన విద్యార్థుల్ని గుర్తించడం జరుగుతుంది. ఈ ఈ మహోత్సవం మన అందరిది. మీ అందరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక ఈవెంట్కి నాదెండ్ల మనోహర్ గారు, నిన్న నిమ్మల రామానాయుడు గారు, ఈ రోజు మన ఎంపీ పురంధేశ్వరి గారు పాల్గొనడం జరుగుతుంది. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.